రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో నకిలీ విత్తనాలు ఉండటం వల్ల రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. తాము కొంటున్న విత్తనాలు నాణ్యమైనవా కాదా, విత్తనం వేస్తే మొలకెత్తుతుందా లేదా, పరిస్థితి ఏంటి అనే అయోమయంలో పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వ్యవసాయ శాఖ మరియు విజిలెన్స్ డిపార్ట్మెంట్లను సమన్వయపరిచి వ్యాపారస్తుల మోసాలను అరికట్టేందుకు దాడులు చేస్తేనే మార్పు చెందుతారు. బయో ఉత్పత్తుల వల్ల ఎంతోమంది నాసిరకం విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు, రైతులు నష్టపోతున్నారు. ఒకవైపు వర్షాలు పడుతున్నాయని సంతోషపడాలా, విత్తనం వేస్తే మళ్ళీ మొలకెత్తుతుందా లేదా అని ఆందోళన చెందాలా అన్న అయోమయ పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆయా శాఖలకు ఆదేశాలు జారీ చేసి విస్తృతంగా తనిఖీలు చేయాల్సిన బాధ్యతను వాళ్ళు విస్మరిస్తున్నారు. అధికారులు కూడా చాలా బాధాకర విషయం. ఒకవైపు ఋతుపవనాలు ముందస్తుగా వచ్చినప్పుడు రైతులు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ నకిలీ విత్తనాలు కొంతమంది విత్తన ఉత్పత్తులు యజమానులు కావచ్చు, డీలర్లు కావచ్చు, ప్యాకేజీలు నీట్గా ఉండి రైతులకు అందిస్తున్నారు మంచి క్వాలిటీ విత్తనాలని. అది ఎంతవరకు? కాబట్టి ప్రభుత్వం వెంటనే దాడులు చేసేందుకు చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రతి ఏడాది 200 టీఎంసీ తుంగభద్ర నుంచి దిగువ కాలువకు నీళ్లు పోతున్నాయి, అవి సముద్ర పాలవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే గుండ్రేవుల రిజర్వాయర్ను ఏర్పాటు చేస్తే కనీసం 20 టీఎంసీ నీటిని మనం నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నగర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాలకు, వ్యవసాయానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుండ్రేవుల రిజర్వాయర్కు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని విస్మరించింది. కాబట్టి మళ్ళీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి గుండ్రేవుల రిజర్వాయర్ను ఏర్పాటు చేసేందుకు ఇరు ప్రాంతాల ముఖ్యమంత్రులు సమన్వయంతో ఆ రిజర్వాయర్ని ఏర్పాటు చేస్తే అటు రైతాంగానికి సాగుకు, ప్రజలకి తాగుకు ఉపయోగకరంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.